హాయ్ అందరికీ నమస్కారం. ఫస్ట్ వీడియో మేము రాఖీ పండగ గురించి వీడియో చేయబోతున్నాం.
ఇది ఫస్ట్ వీడియో అండి, లాంగ్ వీడియో. ఈ లాంగ్ వీడియో ఏంటంటే మన అన్న చెల్లెల అనుబంధాన్ని గురించి చెప్పాలని నా చిన్న ప్రయత్నం. వాస్తవానికి వచ్చేసి ఈ మధ్యలో అన్న చెల్లెలు కానీ అక్క తమ్ముళ్ళు కానీ ఇలాంటి గొడవల వల్ల, ఆస్తిపాస్తుల గొడవల వల్ల ఎందరో విడిపోతున్నారు. అంటే వాళ్ళ మనస్ఫూర్తిగా కాకుండా కానీ వాస్తవానికి వాళ్ళ ప్రతి ఒక్కరు మంచి వాళ్ళే, కానీ అన్న చెల్లెల అనుబంధం ఎలా ఉండాలో అనే చెప్పే ఒక చిన్ని ప్రయత్నమే ఈ యొక్క మా వీడియో. తప్పుగా అనుకోవద్దు. ఒక చెల్లె ఆవేదన ఏంటి, ఒక అన్న ఆవేదన ఏంటి అనే చెప్పే ఉద్దేశమే రాఖీ పౌర్ణమి గురించి చేసే ఈ వీడియో. మా యొక్క ఛానల్ పేరు NS couple అని చెప్పేసి పెట్టామండి. ఈరోజు నుంచే ఫస్ట్ వీడియో స్టార్ట్ చేసాము. తప్పకుండా LIKE చేయండి.
బావా, ఈసారి మా అన్నింటికి పోయి రాఖీ కట్టేస్తానే.
ఎందుకే మేము పోయినసారి రాఖీ కడితేనే అడే ఏం పెట్టలేదు, మళ్ళీ ఏం ముఖం పెట్టుకుని పోతానవే?
పెడితేంది పెట్టకుంటేంది, అన్న అన్న కాకుండా పోతాడా, నేను చెల్లెని కాకుండా పోతానా చెప్పు?
నువ్వు అన్నది నిజమేనే. అట్లయితే చిన్న జాకెట్ ముక్కన పెట్టాలి కదా పోయినసారి కట్టినప్పుడు. అక్కడ కట్నం పెట్టకుండా మంచిదే, నీకన్నా అర్థం కావాలి కదా.
జాకెట్ లేదు, చీర లేదు, నీ అక్క వస్తుంది, చెల్లె వస్తుంది, నువ్వు బంగారం కాడ నుంచి పెడుతున్నావు. నీ అక్క చెల్లె నీకేమాత్రం ఏమన్నా విలువ ఇస్తున్నారా?
విలువిస్తేంది ఇవ్వకుంటే వాళ్ళు నా అక్క చెల్లెలు కదా అని. నా అక్క చెల్లెల గురించి మాట్లాడితే మంచిగా ఉండదు చెప్తున్నా.
నీ అక్క చెల్లెల గురించి మాట్లాడితేనే నీకు అంత కోపం వస్తే, నాన్న గురించి మాట్లాడితే నాకెందుకు రాదు కోపం?
అంటే నీ అన్నగాడు ఏమన్నా పెడితే కదా నేను మాట్లాడేది. ఇప్పుడు నా లెక్క ఏమన్నా బంగారం పెడతాండా, చీరలు పెడతాండా?
నువ్వు తప్పుగా అనుకోకు బావా, నువ్వు బంగారం కాడ నుంచి పెడతాను, నీ అక్క చెల్లెలు ఏమన్నా నీకు విలువ ఇస్తున్నారా చెప్పు?
విలువిస్తే ఇవ్వకుంటే నా అక్క చెల్లెల తోడబుట్టిన రక్త సంబంధం ఎటుపోతుంది?
నీ అక్క చెల్లెల గురించి అంటేనే నీకు అంత కోపం వస్తుంది, నాన్న గురించి అంటే నాకు కోపం రాదా చెప్పు బావా? పెడితేనే అన్న, పెట్టకుంటే అన్న కాదు అని నేను ఎప్పుడూ అనుకోలేదు. పెట్టినా పెట్టకున్నా నా అన్న కాకుండా పోడు, నేను చెల్లెని కాకుండా పోను.
నేను అంత పెట్టినా నా అక్క చెల్లెలు ఎవతి నన్ను తమ్ముని లెక్క చూడలేదు, అన్న లెక్క చూడలేదే. కానీ నీకు ఎవరు ఏం పెట్టకున్నా కానీ నువ్వు అన్నదమ్ములకు అంత విలువిస్తున్నావు అంటే రక్త సంబంధం విలువ చాలా గొప్పది. వాస్తవానికి రాఖీ పౌర్ణమి అనేది అన్నదమ్ముల అక్క చెల్లెల అనుబంధానికి సాటించడానికి పుట్టిన ఒక గొప్ప పండుగ. వాస్తవానికి మా అక్క చెల్లెలకు ఎవరికి తెలియదు దానికి సంబంధించిన పండుగ ఏంది, దీని విలువ ఏంది. పంచిస్తేనే, ఆస్తులు పాస్తులు పంచిస్తేనే అక్క చెల్లెల విలువ ఉంటుంది. లేకుంటే శాపనార్థాలు పెడదాం, ఆడిబిడ్డే మంచి కోరుకుంటేనే తమ్మునికి మంచి జరుగుతుంది, లేకుంటే శాపనార్థాలు పెడితే వీడు కష్టాలు పడతాడు అని చెప్పి ఒక పాత నానుడి ఉన్న చూసిన దాన్ని పట్టుకొని వీళ్ళు ఫీల్ అవుతున్నారు తప్పితే మనం మంచి మనసుతో ఎన్ని పనులు చేసినా మనకు చక్కగా జరిగాయి. నువ్వు ఎన్ని గొప్ప పుణ్యకార్యాలు చేయని ఏమని చేయని, కానీ వాస్తవానికి ఆడిబిడ్డలు సంతోషంగా లేనప్పుడు ఎటువంటి కార్యక్రమం చేసినా మనకు ఎటువంటి మంచి జరగదు. కానీ వీళ్ళు ఎన్నిళ్ళకి ఎంత పెట్టినా, ఎన్ని తులాల బంగారం పెట్టినా, ఎన్ని డబ్బులు ఇచ్చినా, ఎంత చేసినా ఆ బావాలకు సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఈ అక్క చెల్లెలకు నా దగ్గర నుంచి రావాలని నా తల్లి గారు అని చెప్పి అనుకుంటారు. కానీ వీడు ఎంత బాధలో ఉన్నాడు లేడు అని వాళ్ళకి ఏం తెలియదు వాస్తవానికి. కానీ నువ్వు ఏం పెట్టకున్నా కానీ అన్నగాని గురించి తమ్ముని గురించి ఇంత ఆలోచిస్తున్నావు అంటే ఇటువంటి అక్క చెల్లెళ్ళు ఉండాలనే. ఇప్పుడు ఈ కాలంలో పరుల సొమ్ము ఎట్లా అన్నగాని సొమ్ము వదిన చేయబట్టే అది అవుతుందని చెప్పేసి పరు బదనాం చేసి వదినను బదనాం చేసి అన్నగాని బదనాం చేసి రోడ్డుకు లాగి పోలీస్ స్టేషన్కు లాగి అన్ని అష్ట కష్టాలు పెడతారే. వాస్తవానికి అయితే మనం నీ లెక్క నా అన్నగాడు గిట్లా లేనోడు, నా అన్నగాడు తమ్ముడు గిట్లా లేనోడు అని చెప్పి ఆలోచించుకొని మంచి మర్యాదతోని నీ లెక్క రూపాయి పెట్టకుండా పోయి రాఖీ కట్టేస్తే పలు కుటుంబాలు ఇప్పుడు ఎన్ని ఎన్ని అష్ట కష్టాలు పడతారో ఇటువంటి కుటుంబాలన్నీ మంచిగా కలిసిమెలిసి ఉండేటట్టు నువ్వు మంచి గుణపాఠం చెప్పినవే. వాళ్ళు పెట్టని పెట్టకపోని కానీ నా అక్క చెల్లెల గురించి నేను మర్చిపోతా, కానీ అన్నగారి దగ్గర పోయి ఆ రూపాయి పెట్టకపోని నువ్వు పోయి రాఖీ కట్టిరా, నాకు అదే చాలు. నా అక్క చెల్లెలు అంటే అట్లా చెడిపోయారు కానీ నీ అన్నగాని అయితే చెడగొట్టుకోకు, వాడు మంచుకున్న సేపు నువ్వు మంచుకున్న సేపు మరి మంచిగుండుర్రి, అది చాలు నాకు.
నువ్వేం బాధపడకు బావా, నువ్వు మంచోని కాబట్టి ఏం పెట్టకుండా మా అన్న దగ్గరికి పో అని పంపిస్తున్నావు. మీ అక్క చెల్లెల పరిస్థితి కూడా అర్థం చేసుకో, వాళ్ళ పరిస్థితిని కూడా అర్థం చేసుకొని వాళ్ళతోని మాట్లాడు.
మా అక్క చెల్లెలు మంచోళ్ళనే, బావలు మంచోళ్ళు అయితే మంచిగుండు. కానీ వాళ్ళ పరిస్థితి అర్థం చేసుకోవాలంటే ప్రతిసారి నన్నే అడిగితే ఏ నుంచి తీసుకొచ్చి ఇవ్వాలి?
కాలం కలిసి వస్తే నీకు కూడా బావలు అక్క చెల్లెలు అందరూ మంచిగా ఉంటారు బావ, ఎందుకు బాధపడుతున్నావు?
ఏమోనే నువ్వైతే పోయిరా, వాళ్ళు కాలం మారుతుందో వాళ్ళ అక్క చెల్లెలు మారుతారో నాకైతే మా అక్క చెల్లెల మీద నమ్మకం లేదు. కానీ మీ అన్నగానికి అయితే తమ్మునికైతే రాఖీ కట్టిరా, వాడు పెట్టినా పెట్టకున్నా మంచిదే కానీ వాడు బస్కిరా వేయకున్నా మంచిదే కానీ నువ్వైతే రక్షాబంధన్ అంటే అన్న చెల్లెల అనుబంధం అని చెప్పి నేటి సమాజానికి సాటి చెప్పేటట్టు నువ్వు నాకు మంచి గుణపాఠం చెప్పినవే. నా రక్షాబంధన్ అంటే మా అక్కే మా చెల్లె అని చెప్పి నేను అనుకున్నా కానీ గుణం ముఖ్యమే. అక్క చెల్లెళ్ళు అన్నదమ్ములు కలిసి ఉండాలి, ఎప్పటికి విడిపోవద్దని పెద్దలు పెట్టిన ఈ పండుగని రక్షాబంధన్ అంటారు అని చెప్పేసి కరెక్ట్ చెంపపెట్టు లెక్క మంచి బుద్ధి చెప్పినవే.
నాకు సరిపోతుంది. అన్నా చెల్లెల అనుబంధాన్ని ఎప్పటికీ విడదీయలేదు.
ప్రతి భర్త అర్థం చేసుకొని తన అక్కకు అని చెల్లెని కానీ ఎటువంటి నిబంధన లేకుండా తన పుట్టింటికి పంపిస్తే తనకు తన భర్తకు ఎంతో గౌరవంగా మరియు మర్యాదపూర్వకంగా ఉంటుంది. ఇరు కుటుంబాలు సంతోషంగా ఉంటాయి. ఇటువంటి అన్నా చెల్లెళ్ళ బంధాన్ని కాపాడుకుందాం. మన యొక్క రక్త సంబంధాన్ని ప్రతి ఒక్క సోదర సోదరీమణులకు తెలిసేటట్టుగా. అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.
అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. Thank you for watching.